ఈరోజు ఈనాడు పేపరు విశేషాలు చూద్దాం. రెండు నెలల్లో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు నెలల్లో ఇరవై ఒక్క వేల కోట్ల అప్పు చేశారు. ఎన్నికల సందర్భంగా ముందుగా తెచ్చిన అప్పు. తర్వాత ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అరాచక రాజ్యాలు ఆ నియోజకవర్గాలు. అనంతపురం కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని మాఫియాలు, కొందరు ఎమ్మెల్యేలు వారు చెప్పింది అధికారులు చేయటం వల్ల అవినీతి అక్కడ పెరిగిపోయిందని ఇక్కడ చూపిస్తున్నారు. అదేవిధంగా తుఫానుగా బలపడిన తీవ్ర వాయుగుండం, దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి భారీ వర్షాలు వస్తాయే కానీ ప్రమాదం ఏమీ లేదు. కలకత్తా వైపుగా అది దూసుకువెళ్తుంది తీవ్ర వాయుగుండం. తర్వాత ఆరోగ్యశ్రీ రోగులకు ఏది సాంత్వన? ఆరోగ్యశ్రీ రోగులకి సరిగా వనరులు చూడలేదని, హాస్పిటల్లో పట్టించుకోవట్లేదని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నిధులను మంజూరు చేశామని, సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయని చెప్తున్నారు. చూడాలి. అరాచక రాజ్యాలు ఆ నియోజకవర్గాలు. అనంతపురం జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో మాఫియాలు, రౌడీజాలు పెచ్చురేగుతున్నాయి. అక్కడ విధ్వంసం సృష్టించే విధంగా కొందరు నేతలు తయారవుతున్నారు. తర్వాత గొడవలకు స్వస్తి, అభివృద్ధికి నాంది పలకాలి. గొడవలు కాదు కావాల్సింది, అభివృద్ధి అంటే చూపించాలనేది ఈ వార్త సారాంశం. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు జైరాం రమేష్ ఇండియా కూటమి గెలుసుద్దని ఆయన చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలుగా బెట్టింగ్లు కాస్తున్నారు. క్రికెట్లో ఈరోజు ఐపీఎల్ ఫైనల్ జరుగుతుంది మద్రాసు చిదంబరం స్టేడియంలో. ఈరోజు రాత్రి ఏడున్నరకి క్రికెట్ ఫైనల్ జరుగుతుంది. హైదరాబాద్ కలకత్తా జట్ల మధ్య మంచి హోరాహోరీగా జరిగే ఈ మ్యాచ్లో గెలుపెవరిదనేది ఉత్కంఠభరితంగా సాగుతుంది క్రికెట్. గుజరాత్ రాష్ట్రంలో గేమ్ జోన్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. వారికి తగిన విధంగా ఆదుకోమని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా సహాయం కూడా అందించమని గుజరాత్ సీఎంకి ఆదేశాలు జారీ చేశారు నరేంద్ర మోడీ. వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి అప్పుని ఎలా తీర్చాలని తెలియక తికమక పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎందుకంటే వనరులు తక్కువ, ఖర్చు ఎక్కువ కాబట్టి అప్పు తేవటమే కానీ అప్పు తీర్చే విషయంలో వెనకంజ వేస్తున్నారని ఈ వార్త చెప్తుంది.
కోడ్కు ముందు క్రిస్ సిటీ కట్టబెట్టేశారు. పొట్ట నింపని పొందూరు ఖాదీ, పొట్ట నింపని పొందూరు ఖాదీ, పొందూరు ఖాదీ అని చెప్తాం కదా, చేనేత ఆ ఖాదీ వస్త్రాలు ఉత్పత్తి పెద్దగా ఉండటం లేదని, వస్త్రానికి సరైన గిట్టుబాటు ధర రావడం లేదని పొందూరు ఖాదీ తయారు చేసే చేనేత కార్మికులు చెప్తున్నారు. వారి బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. అంటే పొన్నూరు ఖాదీ ఖద్దరు కార్మికులు, నేత కార్మికులు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారని దీని అర్థం. ఏదైనా సరే రాష్ట్రం అస్తవ్యస్తంగా ఉందనేది మనం చూస్తూ ఉన్నాం. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ రోగులకు సరైన చికిత్స అందక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. డయాలసిస్ సమస్య ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సరిగా పట్టించుకోవట్లేదని కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళు చెప్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రికి మాకు నిధులు ఇవ్వట్లేదని, వారు కూడా సరిగా పట్టించుకోవట్లేదని ఆరోగ్యశ్రీ సంబంధించిన రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా సరే రాష్ట్రంలో అరాచక పాలన పెరిగిపోయిందని, మాఫియా డాన్లు రౌడీయిజం బాగా పెరిగిందని, రాజకీయ నాయకులు రౌడీజంగా మారుస్తున్నారని ఒక విమర్శగా ఉంది. ఏదైనా సరే ఈ ఎన్నికల తర్వాత మంచి ప్రభుత్వం వస్తే బాగుంటుందని ప్రజలు, ఓటర్లు ఎదురు చూస్తున్నారు. చూద్దాం ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా రేపు ఎన్నికల తర్వాత, కౌంటింగ్ తర్వాత ఎలా ఉంటుందో వేచి చూద్దాం.